చాబహార్ పోర్టు నిర్వహణకు సంబంధించి భారత్, ఇరాన్ మధ్య తాజాగా జరిగిన కీలక ఒప్పందంపై అమెరికా పరోక్షంగా భారత్ను హెచ్చరించింది. ఇరాన్తో వ్యాపార లావాదేవీలు జరిపే దేశాలపై ఆంక్షలు విధించడానికి వెనకాడబోమని స్పష్టం చేసింది. అమెరికా విదేశాంగ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ తాజాగా నిర్వహించిన ఓ సమావేశంలో ఈ డీల్పై తమ దేశ వైఖరిని వెల్లడించారు.
ఇరాన్తో సత్సంబంధాలు కొనసాగించాలని చూసే దేశాలపై ఆంక్షలు విధించడానికి వెనకాడబోమని అమెరికా హెచ్చరిస్తోంది. తాజాగా చాబహార్ ఓడరేవు నిర్వహణ కోసం భారత్, ఇరాన్ ఒప్పందం చేసుకున్నట్లు తమకు తెలిసిందని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ చెప్పారు. ఇరాన్తో ద్వైపాక్షిక సంబంధాలు, విదేశాంగ విధాన లక్ష్యాలపై భారత్ సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. అయితే ఇరాన్పై అమెరికా కొన్ని ఆంక్షలు విధించిందని, వాటి అమలు కొనసాగుతూనే ఉందని చెప్పారు. ఈ క్రమంలోనే ఏ సంస్థ అయినా, దేశమైనా ఇరాన్తో వ్యాపార లావాదేవీలు జరిపితే వారు కూడా ఆంక్షల చట్రంలో పడే ప్రమాదం ఉందని గుర్తించాలని వేదాంత్ పటేల్ హెచ్చరించారు. గల్ఫ్ ఆఫ్ ఒమన్లో, ఆగ్నేయ ఇరాన్లో చాబహార్ ఓడరేవు ఉంది. ఇది ఇరాన్కు ఏకైక మహాసముద్ర నౌకాశ్రయంగా పనిచేస్తుంది. మధ్య ఆసియా దేశాలతో భారత్ వాణిజ్యం చేయడానికి చాబహార్ పోర్టు ప్రధాన మార్గంగా ఉంది. Kazakhstan, Kyrgyz Republic, Tajikistan, Turkmenistan, Uzbekistan వంటి దేశాలకు భారత్ నుంచి సరుకు రవాణా చేయవచ్చు. దీంతోపాటు ఆఫ్ఘనిస్తాన్కు భారత్ అందించే ఆహార ధాన్యాలను కూడా ఈ మార్గంలోనే పంపిస్తున్నారు. వ్యూహాత్మకంగానూ అత్యంత కీలకమైన ఈ ఓడరేవులో 10 ఏళ్ల పాటు టెర్మినల్ నిర్వహణ కోసం భారత్, ఇరాన్ సోమవారం ఒప్పందంపై సంతకాలు చేశాయి. దీంతో ఈ ప్రాంతంలో దేశాల మధ్య అనుసంధానంతో పాటు ద్వైపాక్షిక బంధాలు మరింత బలోపేతం కానున్నాయి.